హాయ్ గైస్, ఈరోజు మన NDA గురించి తెలుసుకుందాం. I promise you, ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తా కన్ఫామ్గా. NDA స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమున్నాయో అన్నీ నేను చెప్తా క్లియర్గా. ఫస్ట్ ఈ వీడియోలో ఏమైనా డిస్కస్ చేస్తామంటే NDA గురించి తెలుసుకుంటాం. NDA అంటే ఏంటి, ఏ సర్వీసెస్ ఉంటాయి, Age Limit ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, అంటే ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకుంటే దేనికి ఎలిజిబుల్, అవన్నీ, syllabus, exam marks, cut offs, ప్రతిదీ ఇన్ డీటెయిల్గా మనం తెలుసుకుంటాం. ఫస్ట్లీ NDA అంటే ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం ఇప్పుడు. NDA నేషనల్ డిఫెన్స్ అకాడమీ, ఇదేంటంటే simple చెప్పాలంటే చిన్న వయసు నుంచే ఎవరికైనా డిఫెన్స్ డిఫెన్స్ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వాళ్ళు ఈ NDA లెవెల్ ఎంట్రీతో వెళ్ళడం చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే this is the best opportunity అని చెప్తా నేనైతే. ఎందుకంటే ఇది ఆఫీసర్ లెవెల్ ఎంట్రీ అనమాట. అంటే మనం సోల్జర్స్ని ట్రైన్ చేస్తాం simple చెప్పాలంటే. దీనికి త్రీ ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తారు మనకి, plus one year I M A training అలా ఉంటుంది అనమాట. ఏ ఏ ఏ ఆఫీసర్లో ఎంట్రీ ఎంట్రీకి అయినా కానీ ఇన్ని ఇయర్స్ ట్రైనింగ్ ఉండదు. మన ఇంటర్మీడియట్ అయిపోగానే వీళ్ళు తీసుకుంటారు అనమాట. సో వాళ్ళే డిగ్రీ చదివించుకుంటారు. So this is the best path అని నేను చెప్తా అన్నిట్లో. ఆఫ్టర్ డిగ్రీ కూడా చాలా ఉన్నాయి entry levels, but N D A is the best. అయితే ఈ NDAలో ఏమేమి ఉన్నాయి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అని ఉంటాయి. ఇవి ఆఫీసర్ లెవెల్ ఎంట్రీస్, అంటే మన జవాన్లు ట్రైన్ చేస్తాం అనమాట. సో వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇస్తారు ముందు నుంచి. ఇది కండక్ట్ చేసేది యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది, ఇయర్లీ టూ టైమ్స్ అనమాట. ఇయర్లీ టూ టైమ్స్ కండక్ట్ చేస్తుంది. Okay, next eligibility and qualifications. Age వచ్చేసరికి sixteen point five to nineteen point five అనమాట. simple చెప్పాలంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మనం డిగ్రీ సెకండ్ ఇయర్ ఉండే వరకు రాసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ రాసుకోవచ్చు. ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. మన ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండేటప్పుడు కూడా రాసుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జామ్ అయ్యి రిజల్ట్ వచ్చేసరికి మనకి టైం సరిపోతుంది అనమాట. అలానే ఆర్మీకి అనుకోండి, ఏ స్ట్రీమ్ అయినా పర్లేదు, ఏ స్ట్రీమ్ అయినా తీసుకోవచ్చు. ఎంఈసీ కానీ లేదంటే ఉంటాయి కదా హెచ్ఈసి, ఏ గ్రూప్ అయినా పర్లేదు ఇంటర్మీడియట్లో. బట్ నేవీ ఎయిర్ ఫోర్స్కి మాత్రం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉండాలి, మ్యాండేటరీ అనమాట. M P C group is mandatory. So మీకు ముందు నుంచే ఫ్యూచర్ గోల్ ఇదే అయ్యి ఉంటే ఇంటర్మీడియట్లో మాత్రం ఎంపీసీ తీసుకోండి, this is the best. ఇంకా ఇండియన్ అయ్యి, అఫ్ కోర్స్ ఇండియన్ అయ్యి ఉండాలి, అన్మ్యారీడ్ అనమాట. Next N D A selections, selection phase అనమాట. అంటే ఎగ్జామ్ ఎలా ఉంటుంది మొత్తం మొత్తం దీనికి ఎయిటీన్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ మార్క్స్లో written nine hundred marks, S S B interview అని ఉంటుంది nine hundred marks. This is the toughest interview in India, second place అనమాట. First U P S C, I mean I A S I P S interview తర్వాత సెకండ్ టఫెస్ట్ ఇంటర్వ్యూ ఇదే అనమాట. బట్ పర్లేదు, క్రాక్ చేయొచ్చు.
అయితే ఇప్పుడు నైన్ హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ అన్నాం కదా, దాని Syllabus అనమాట. మ్యాథ్స్ నేను మ్యాథ్స్ సిలబస్కి సపరేట్గా ఒక వీడియో చేస్తా, జస్ట్ కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో చేస్తున్నా అంతే. ఇంకా maths, English paper one maths ఒకటే ఉంటుంది, two and half hours time ఉంటుంది అనమాట. ఇంగ్లీషు, జీకే, ఇది Syllabus. ఇంకా ఇంటర్వ్యూ ఫైవ్ డేస్ ఉంటుంది. Exam after qualifying exam, exam qualify అయితే కట్ ఆఫ్కి వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు అనమాట. అక్కడ ఫైవ్ డేస్ ఇంటర్వ్యూ ఉంటుంది, దాని గురించి డీటెయిల్స్ అనమాట. నేను సపరేట్ వీడియో చేస్తాను, మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇన్ డీటెయిల్గా మీకు వీడియో చేసి పెడతా. ఎగ్జామ్ Syllabus కానీ ఇంటర్వ్యూ గురించి కానీ చేయమంటే చేస్తా, మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎగ్జామ్ ప్యాటర్న్, మార్క్స్, మ్యాథ్స్ అనేది త్రీ హండ్రెడ్ చెప్పాను కదా Syllabus నైన్ హండ్రెడ్ మార్క్స్ కానీ ఎగ్జామ్ అయితే మ్యాథ్స్ త్రీ హండ్రెడ్ మార్క్స్. ఇది మార్నింగ్ సెక్షన్లో అవుద్ది exam, two hour thirty minutes ఉంటుంది. అయితే దీనికి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే టూ పాయింట్ ఫైవ్ ఒక రైట్ పెడితే టూ పాయింట్ ఫైవ్, నెగిటివ్ మించి జీరో పాయింట్ ఎయిట్ త్రీ, సింపుల్గా వన్ బై థర్డ్ అనుకోవడమే రెండింటికి. జిఏటి జనరల్ ఎబిలిటీ టెస్ట్లో six hundred marks paper two, ఇది మధ్యాహ్నం రాస్తాం exam. English, G K, English two hundred marks, G K four hundred marks. Right అయితే నాలుగు మార్కులు, రాంగ్ అయితే వన్ బై త్రీ అనమాట. సింపుల్గా చెప్పాలంటే వన్ పాయింట్ త్రీ త్రీ. ఇది కూడా two hour thirty minutes exam time. Next ఇది కట్ ఆఫ్స్ అనమాట. Syllabus డిస్కస్ చేసాం కదా, exam nine hundred marks, S S B nine hundred marks, total eight hundred marks అనమాట. రిటర్న్కి నైన్ హండ్రెడ్ మార్క్స్కి నీకు three forty eight last year cut off చెప్తున్నాను నేను, త్రీ ఫార్టీ ఎయిట్. అలానే ఫైనల్ అనమాట, S S B plus written seven nought five రావాలి. ఇలా పాస్ట్ కట్ ఆఫ్స్ అనమాట ఇవి మీరు చూసారు కదా. ఇది దీన్ని బట్టి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు, ఎన్ని రావాలి అనేది మీకు క్లారిటీ ఉంటుంది. ట్రైనింగ్ డీటెయిల్స్ వచ్చేసరికి ఫస్ట్లీ మీరు సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయిపోతుంది, అప్పుడు మీకు ట్రైనింగ్ ఉంటుంది. కంబైన్ ట్రైనింగ్ అనమాట ఇది. అంటే ముగ్గురికి air force, navy, I mean army ముగ్గురికి కలిపి త్రీ ఇయర్స్ అనేది వాళ్ళు వాళ్ళు చెప్పారు కదా, డిగ్రీ చేయిస్తారనమాట వాళ్ళే. బీటెక్ కానీ డిగ్రీ కానీ మనం చూస్ చేసుకోవచ్చు. ఆర్మీ వాళ్ళు త్రీ ఇయర్స్ డిగ్రీ తీసుకుంటారు, బీటెక్ వాళ్ళు ఫోర్ ఇయర్స్ తీసుకుంటారు. I mean air force, navy, M P C తీసుకునే వాళ్ళు బీటెక్ చేస్తారు maximum. Based on the stream అనమాట. అంటే మీరు ఎయిర్ ఫోర్స్ తీసుకున్నారా, నావీ తీసుకున్నారా దాన్ని బట్టి ఉంటుంది, మనం చూస్ చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ కంబైన్డ్గా వీళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది.
ఓవరాల్ ట్రైనింగ్ అనమాట. త్రీ ఇయర్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట, వన్ ఇయర్. ఇది ఐఎంఏ, ఐఎన్ఏ, ఏఎఫ్ఏ డెహ్రాడూన్లో ఉన్న వీటికి ఒక్కొక్క స్ట్రీమ్కి ఒక్కొక్క దగ్గర ఉంటుంది అనమాట ట్రైనింగ్. ఈ సింపుల్గా చెప్పాలంటే మీరు BTech BTech I mean degree అయిపోయిన తర్వాత కూడా ఈ వన్ ఇయర్ ట్రైనింగ్ అందరికీ కామన్ అనమాట. బట్ NDA జాయిన్ జాయిన్ అవ్వడం వల్ల మీకు యూజ్ ఏంటంటే ఈ త్రీ ఇయర్స్ ట్రైనింగ్ దొరుకుద్ది మీకు. హైయెస్ట్ ట్రైనింగ్ పీరియడ్ NDAకే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిఫెన్స్ మాత్రం NDAని యూజ్ చేసుకోండి నిజంగానే. Salary అంత బేసిక్ పే, ప్రతి ఒక్కరికి బేసిక్ పే ఎంఎస్పి అని ఉంటుంది. అంటే military saving I mean service pay, military service pay. ఇవి ఓవరాల్గా గ్రాస్ Salary డెబ్బై వేల నుంచి తొంభై వేల వరకు వస్తుంది. Salary గురించి మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా ట్రైనింగ్ అప్పుడు కూడా మీరు అమౌంట్ ఏం పే చేయాల్సిన లేదు. I mean ఎవరైనా పూర్ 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 కిడ్స్ ఉంటే, I mean ration card ఉన్న వాళ్ళు అనమాట, సింపుల్గా చెప్పాలంటే వాళ్ళకి ఫ్రీ, మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే మనకి స్టైఫండ్ కూడా ఇస్తారు యాభై ఆ యాభై వేలు. ఆఫ్టర్ జాయిన్ అయ్యి జాయిన్ అయిన తర్వాత Salary ఎలా ఉంటుంది అనమాట. మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. Salary గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, టు బి ఫ్రాంక్. అంతే అంతే ఇక వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చేస్తా. ఇది మన new channel bro, new channel guys. So subscribe చేసుకోండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా Syllabus గురించి కానీ దేని గురించి కానీ వీడియో చేయమంటే నేను చేస్తా. సో మీరు కామెంట్ చేయండి, నేను చేస్తా ఖచ్చితంగా, కన్ఫామ్గా. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అవేర్నెస్ అనమాట. చాలామందికి తెలియదు ఈ ఆపర్చునిటీస్ ఉంది అని. సో అవేర్ చేయడమే నా మెయిన్ ఉద్దేశం. సో ఇలాంటి వీడియోస్ నేను చాలా చేస్తూ ఉంటా. సో సపోర్ట్ చేయండి, అంతే. Thank you guys.